Razole విషయానికి వస్తే ఉమ్మడి జిల్లాలో రాజోలుకు ప్రత్యేక స్థానం ఉంది. ఏపీలోనూ రాజోలు హాట్ టాపిక్కే. ఎందుకంటే గత ఎన్నికల్లో జనసేన గెలిచిన ఒకే ఒక్క సీటు రాజోలు. గత ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ 814 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి బొంతు రాజేశ్వరరావుపై విజయం సాధించారు. ఆ తర్వాత ఆయన వైసీపీకి జై కొట్టగా బొంతు రాజేశ్వరరావు జనసేన పార్టీలో చేరారు. రాజోలులో కాపులు, ఎస్సీలు కీలకం. ఎమ్మెల్యే తీరు, అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్గా మారాయి. అంతర్వేది రథం ఘటన కూడా వ్యతిరేకతకు కారణంగా చెప్పొచ్చు. జనసేన తరపున గెలిచి వైసీపీ పంచన చేరడంతో ఇక్కడ కాపులు రాపాకపై కోపంతో రగిలిపోతున్నారు. ఈసారి చిత్తుగా ఓడించాలని ఫిక్స్ అయ్యారు. అయితే వైసీపీ అధిష్టానం రాపాకకు టికెట్ ఇస్తుందా లేదా అనేది ఇంకా తేలలేదు. ఇక్కడ జనసేన ప్రభావం బాగా ఉంది. పైగా పవన్ కళ్యాణ్ కూడా రాజోలులో జనసేన పోటీ చేస్తుందని ప్రకటించారు. ఇక్కడ వైసీపీ ఎవరిని పోటీలో నిలబెట్టినా పరిస్థితులు మాత్రం జనసేనకే ఫేవర్గా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.